Welcome to box office. నేను కావ్య. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి ఈ క్రేజీ కాంబో మూవీ గురించి అప్డేట్ ఎప్పుడు వస్తుందా అని సూపర్ స్టార్ అభిమానులు, సినీ అభిమానులే కాదు కామన్ ఆడియన్స్ సైతం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సంక్రాంతికి అనౌన్స్ చేస్తారు, ఉగాదికి అనౌన్స్ చేస్తారు అంటూ ప్రచారం జరిగింది. సంక్రాంతి వెళ్ళిపోయింది, ఉగాది అయిపోయింది. మరి అనౌన్స్మెంట్ ఎప్పుడు అంటే డేట్ ఫిక్స్ చేశారని, దీనికి సంబంధించిన వర్క్ జరుగుతుందని తెలిసిందే. ఇంతకీ మహేష్ జక్కన్న నుంచి వచ్చే అనౌన్స్మెంట్ ఎప్పుడు? ఈ crazy pan world movie silent గా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. అసలు టైటిల్ ఏంటి, ఎవరెవరు ఇందులో నటిస్తున్నారు, అసలు సినిమా ఎలా ఉండబోతుంది తదితర అప్డేట్స్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. అయితే జక్కన్న మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటున్నాడు. అయితే ఇప్పుడు ఈ సినిమా నుంచి ఓ సర్ప్రైజ్ రాబోతుందని, దీనికి డేట్ కూడా లాక్ చేశారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇప్పటి వరకు జరిగిన ఫుటేజ్ తో ఓ గ్లిమ్స్ లాంటిది రెడీ చేస్తున్నానని తెలిసిందే. అయితే ఇందులో లుక్స్ ఏమీ రివీల్ కాకుండా జాగ్రత్త పడుతున్నానని తెలుస్తుంది. ఇందులో సినిమా కాన్సెప్ట్ ఏంటి అనేది కొత్తగా చూపించే ప్రయత్నం చేస్తున్నారట. ఈ గ్లిమ్స్ ఒక వెర్షన్ రెడీ అయిన తర్వాత ఆర్ఆర్ తో రెడీ చేసుకున్నాక ఓకే అనిపిస్తే రిలీజ్ చేస్తారట, లేదంటే మరో వెర్షన్ గ్లిమ్స్ రెడీ చేస్తారట. అయితే మే 31న సూపర్ స్టార్ కృష్ణ జయంతి, ఈ రోజున ఈ గ్లిమ్స్ రెడీ చేయాలని డేట్స్ ఫిక్స్ చేశారట. ఒకవేళ ఈ గ్లిమ్స్ పక్కాగా రెడీ అయితే ముందుగానే రిలీజ్ చేసినా చేయొచ్చు అని టాక్ వినిపిస్తుంది. కానీ మే 31న రిలీజ్ చేస్తారని సమాచారం. ఈ గ్లిమ్స్ ఎలా ఉండబోతుందో, ఇందులో జక్కన్న ఏం చూపించబోతున్నారో చూడాలి మరి.